శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆషాఢ పాడ్యమని పురస్కరించుకుని శ్రీ వారాహి నవరాత్రులు, వీటిల్ని గుప్త నవరాత్రులు అంటారండి. అంటే ఈ గుప్త నవరాత్రులు అంటే చాలా రహస్యప్రోక్తమైనటువంటివి అని చెప్పబడుతుంది. అంటే ఇక్కడ సాధారణంగా అందరూ కూడా ఈ వారాహి నవరాత్రులు ఎవరు చేయాలి అంటే, ఈ వారాహి దీక్ష ఎవరికైతే ఉంటుందో గురుపరంగా ఉపదేశం తీసుకుని ఈ యొక్క నవరాత్రులు దీక్ష ఎవరైతే చేస్తారో వారికి కోరినటువంటి కోరికలన్నీ కూడా తప్పకుండా సిద్ధిస్తాయి. అంటే ఈ ఉగ్రదేవతల్లో కూడా దశ మహావిద్యల్లో కూడా మరి మన వారాహి దేవత చాలా ప్రధానమైనటువంటిదిగా చెప్పబడుతోంది. అంతేకాకుండా ఇంకా విపరీతమైనటువంటి నానుడి ఏమిటి అంటే, వారాహిని ఎవరైతే ఆరాధన చేస్తారో వారి యొక్క వాకట్లో ఉంటుందిట అమ్మవారు, చక్కగా వాళ్ళని కాపాడుతూ ఉంటుంది. అటువంటి గొప్ప ఉపాసన శక్తి ఏది అంటే వారాహి దేవత అని చెప్పి చెప్పబడుతోంది. అటువంటి నవరాత్రులు ఎప్పుడు వస్తాయి అంటే అండి, మనకి రెండవ నవరాత్రులుగా ఈ యొక్క వారాహి నవరాత్రులు చెప్పబడుతున్నాయి. అంటే ముందుగా ఉగాదిని పురస్కరించుకుని వచ్చేటువంటివి వసంత నవరాత్రులు, లలితా పరమేశ్వరిని ఆరాధన చేస్తారు అప్పుడు. రెండవది ఈ యొక్క అమ్మవారు వారాహి నవరాత్రులు అంటే పాడ్యమి నుండి నవమి దాకా కూడా, అంటే తొమ్మిది రోజులు అన్నమాట. పాడ్యమి లగాయతూ ఈ తొమ్మిది రోజులు కూడా చేసేటువంటిది వారాహి నవరాత్రులు. ఈ వారాహి నవరాత్రులు ఉపాసన మంత్రోపదేశం ఉన్నవారు మాత్రమే చేయాలి. ఇది ఎప్పుడు చేయాలి అంటే శాక్తా నిషీదిహి, నిషీది కాలం అంటే రాత్రి వేళలో ఈ యొక్క ఉపాసన చేయడం చాలా విశేషం. అంతే తప్ప ఎవరు పడితే వాళ్ళు మంత్రం ఉపదేశం లేకుండా ఏది పడితే చదివేసి చేయడం అనేది అంత మంచిది కాదు అని చెప్పి అనేకమైనటువంటి శాస్త్రాల్లో అలాగే మన పెద్దలు కూడా చాలామంది సూచించడం అయితే జరుగుతోంది. అందువల్ల ఈ ఉపాసన ఉన్నవాళ్ళు మాత్రమే చేయండి. ఈ యొక్క వారాహి దేవత ఎన్ని విధాలుగా ఉంటుంది ఉపాసన అంటే, లఘువారాహి, స్వప్నవారాహి, కిరాతవారాహి, ధూమ్రవారాహి, బృహద్వారాహి, అలాగే లక్ష్మీవారాహి అనేటువంటి విధాలుగా ఈ మంత్రాలు కూడా ఉపాసనలో మనకు ఉండడం అయితే జరుగుతుంది. అందువల్ల ఎవరి ఉపాసనని బట్టి వాళ్ళు మాత్రమే చేసుకోవాలి ఇది. అంతేకాకుండా ఈ యొక్క అమ్మవారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో మరి ఆరాధన చేస్తారో వారందరికీ కూడా సంపూర్ణమైనటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా ఈ అమ్మవారు ఎక్కువగా ఎక్కడ ఉంది అంటే మరి కాశీ క్షేత్రంలో అయితే మనకి చాలా విశేషంగా చెప్పబడుతుంది. ఎందుకంటే కాశీలో గ్రామదేవతగా చెప్పబడుతున్నది వారాహి దేవత. అందువల్లే సాధారణంగా ఎవరైనా కాశీయాత్రకు వెళ్ళిన యాత్రికులు అందరూ కూడా విశ్వేశ్వరుణ్ణి దర్శనం చేసుకుని అక్కడ ఉండేటువంటి బిందు మాధవుణ్ణి, అలాగే గంగమ్మని, అంతేకాకుండా ఇంకా ఏవైతే ఉన్నాయో ప్రధాన దేవాలయాలన్నీ కూడా చూసిన తర్వాత తప్పకుండా అందరూ కూడా ఈ యొక్క వారాహి దేవతని అంటే వారాహి అమ్మవారిని కూడా దర్శనం చేసుకుంటూ ఉంటారు. అక్కడ చాలా విశేషంగా ఉంటుంది. అంటే చాలామందికి కాశీ వెళ్ళిన వాళ్ళకి మాత్రమే ఇదివరకు తెలిసేది. ఇప్పుడైతే చాలా చోట్ల దేవాలయాలు కూడా అందుబాటులోకి రావడం, ఈ యొక్క వారాహి దేవత కోసం చాలామంది తెలుసుకోవడం కూడా జరిగింది. అటువంటి వారాహి నవరాత్రులు మరి ఈ రోజు నుంచి ప్రారంభమై ఈ తొమ్మిది రోజులు కూడా చక్కగా మరి నవరాత్రి దీక్షగా అందరూ కూడా చేసుకుని ఈ యొక్క ఉపాసన అంటే గురు ఉపదేశం ఉన్నవాళ్ళు మాత్రం ఈ యొక్క మంత్రాన్ని చేయాలి. మూల మంత్రాలు అవి కూడా ఉపదేశం ఉన్నవాళ్లే చేయాలి. ఉపదేశం లేనివారు మాత్రం మరి ఇటువంటి మంత్రాల జోలికి అది వెళ్ళొద్దు. వీళ్ళు ఏం చేసుకోవాలి అంటే చక్కగా ఒక అమ్మవారికి ఒక దీపం పెట్టుకోవడం, అలాగే మామూలుగా స్తోత్రాలు అయితే ఏమైతే ఉన్నాయో ఆ యొక్క స్తోత్ర పారాయణలు అయితే చేసుకోవచ్చు. అంతే తప్ప లేనిపోనటువంటి మంత్రాలు అంటే వాళ్ళకి ఉపదేశం లేనటువంటి మంత్రాలు చేయడం అంత మంచిది కాదు. అందరూ కూడా గమనించి చక్కగా వారాహి దేవత యొక్క అనుగ్రహాన్ని పొందాలి. అంతేకాకుండా ఎవరైనా సరే వారాహి దేవిని మనం మామూలుగా ఒక దీపం పెట్టడం, అలాగే నమస్కారం చేసుకోవడం అది మంచిదే. కానీ ఈ మధ్య నన్ను అయితే చాలామంది అడిగారు, ఏమండి వారాహి నవరాత్రులు వస్తున్నాయి కదా, మేము ఒక విగ్రహం కొనుక్కుని పెట్టుకుని ఇంటిలో దానికి ఏదైనా అభిషేకం చేసుకోవడం, అలాగే అర్చన చేసుకోవడం ఇవన్నీ కూడా చేయవచ్చా అని అడిగారు. దానికోసమే నేను ప్రత్యేకించి ఈ వీడియోనైతే చేయడం జరుగుతుంది. అలా అయితే నేనైతే చేయవద్దనే చెప్తాను. ఎందువల్ల అంటే చక్కగా ఉన్నటువంటి దాంతో మనకి ఇంట్లో ఏమైతే ఉన్నాయో అవి సరిపోతాయి. ఇది చెయ్యాలి అంటే భక్తి శ్రద్ధలతో ప్రార్థన చేసుకోండి, అంతే తప్ప మనం విగ్రహాలు అవి పెట్టుకున్నట్లయితే వాటికి తప్పకుండా ఆరాధన అయితే చెయ్యాలి. అంతేకాకుండా ఉత్తి పుణ్యాన్ని విగ్రహాలు అవి కూడా పెట్టడం అంత మంచిది కాదు వారాహిదేవి.
పెట్టినట్లయితే ఏదో నివేదన ఇవి కూడా ఖచ్చితంగా ఉండాలి, అర్చన ఉండాలి, అలాగే నివేదన ఉండాలి, ఇవన్నీ కూడా చేయాలి. తద్వారా మనం ఏదైనా అనుష్ఠానం అది కూడా చేస్తూ ఉంటేనే అలాంటి విగ్రహాలు అవి కూడా ఉండాలి. అంతేకాని ఉత్తి పుణ్యాన్ని విగ్రహం పెట్టి దానికి ఏమీ చెయ్యకపోయినట్లయితే అది కూడా పాపమే. అందుకే నేనైతే మనం అటువంటి పాపం ఏది చెయ్యొద్దు. చక్కగా మనసులో స్మరణ చేసుకోండి అమ్మవారిని. దగ్గరలో ఏమైనా దేవాలయం ఉంటే వెళ్ళి దర్శనం చేసుకోండి. ఒక దీపం చక్కగా వెలిగించండి, నమస్కారం చేసుకోండి, చాలు. అంతే తప్ప లేనిపోనటువంటి వాటికి మనం వెళ్ళకూడదు. మనకు ఉపదేశం ఉంటేనే జపం చెయ్యాలి. గమనించగలరు. అందరికీ కూడా తప్పకుండా ఈ వారాహీదేవి యొక్క అనుగ్రహం ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. హరి ఓం తత్సత్. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే తప్పకుండా పంపించండి. హరి ఓం.